NAVEEN YADAV యువకుడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు. అలాగే గత 2 పర్యాయాలు కూడా పోటీ చేసి ప్రజలకు దగ్గరగా ఉన్న వ్యక్తి. చాలామంది ఎన్నికల తర్వాత వాళ్ళు పోటీ చేసి వాళ్ళ అవసరం తీరిందని మళ్ళీ ప్రజలకు ముఖం చాటేసే వ్యక్తులు ఉన్నారు ఇప్పుడు సమాజంలో. కానీ తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, యువత కోసం జూబ్లీహిల్స్ ప్రజలు ఎన్నుకోబోతున్నారు. అనేది స్పందన ఎలా ఉంది? పబ్లిక్ మిమ్మల్ని తీసుకున్న రిసీవ్లో ఉత్సాహం పెరిగిందా? ఎట్లా?
చాలా చాలా పెరిగిందన్న. ఎందుకంటే నేను చిన్న వయసు నుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. అది చూసి నాకు అప్పట్లో ఓవైసీ గారు 29 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఎంఐఎం పార్టీ తరఫున నాకు అవకాశం కల్పించింది ఇదే కాన్స్టిట్యున్సీకి. ఆ రోజు కూడా అంటే నాకున్నటువంటి యూత్ ఫాలోయింగ్, పబ్లిక్తో మా కుటుంబానికి ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, అన్ని రకాల జనాలు నన్ను, అన్ని వర్గాల వారు నన్ను ఆశీర్వదించి అప్పుడు రెండో ప్లేస్ వచ్చింది. తర్వాత నాకు అవకాశం రాకపోయినప్పుడు చాలా బాధపడ్డారు మా ప్రాంత ప్రజలందరూ కూడా. ఆ 2023లో కూడా నా పట్ల నాకు అవకాశం రానప్పుడు చాలా ఫీల్ అయినారు. ఇప్పుడు ఒక నేషనల్ పార్టీ కాంగ్రెస్ పెద్దల బ్లెస్సింగ్తో, మరీ ముఖ్యంగా మా రేవంత్ అన్న గారి, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి బ్లెస్సింగ్స్, మహేష్ అన్న గారు పిసిసి అధ్యక్షులు అండ్ ఇన్ఛార్జ్ మేడం, అందరి బ్లెస్సింగ్స్తో ఈరోజు నాకు ఈ అవకాశం రావడం నేను కాదు కదా, మా ప్రాంత ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో 2014లోనే నా నాయకత్వం కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఉండే, అవకాశం రాకపోయినప్పుడు చాలామంది ఇబ్బంది బాధపడ్డారు. ఈరోజు అవకాశం వస్తుంది, పోగొట్టుకోవద్దు, మన పిల్లోని మనం గెలిపించుకోవాలి. ఈరోజు జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబంలో ఒక టికెట్ వచ్చిందన్నంత ఆశగా, కోరికగా, సంతోషంగా ప్రజలందరూ ఉన్నారు. ఎక్కడ నేను క్యాంపెయిన్స్కి వెళ్ళినా సరే చాలా పాజిటివ్ రెస్పాన్స్ జనాలలో ఉంది. అండ్ మోరోవర్ NAVEEN YADAV మావాడనే కాకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ప్రజాపాలన పైన కూడా నమ్మకం బాగా బలంగా పెరిగింది. మా ప్రాంతంలో దాదాపు 15,000 రేషన్ కార్డ్స్ కొత్తవి రావడం, సన్న బియ్యం అందడం పేదలకి, అండ్ రీసెంట్గా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ముగ్గురు మంత్రులు అపాయింట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ కోట్లాది రూపాయలు మా ప్రాంతంలో అభివృద్ధి కొరకు ఖర్చు పెట్టడం, ఇవన్నీ కొన్ని బలంగా మా ప్రాంత ప్రజల్ని బలంగా కాంగ్రెస్ పార్టీ పైన ఒక నమ్మకం డెవలప్ చేసింది. ఎందుకంటే బీఆర్ఎస్ గతంలో ఏం అక్కడ యాక్టివిటీస్ చేయలేదు. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా ఎక్కడ ఏరియాలలో పెద్ద తిరిగేది కాదు. ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి నుండి చిన్న కార్యకర్త వరకు కూడా ఒక కామన్ మ్యాన్ లెక్కనే గల్లీలు, అంటే including cabinet ministers, MLAs, chairmans, everybody, entire Congress system అంతా కూడా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కామన్ మ్యాన్ లెక్కనే, ఎవరు హోదాల లెక్క పాపం లేకుండా మా ప్రాంత బస్తీలలో గలీలలో ప్రజలతో కలిసిపోయి మమేకం అయిపోయి వాళ్ళు తిరుగుతూ ఉంటే చాలా పాజిటివ్గా జనాలకి అరే చూడండి మంత్రులు ఉన్నా మన దగ్గర ఎట్లా వచ్చింది అంటే ఎస్పెషల్లీ ముఖ్యమంత్రి గారు రావడంతో వాతావరణం మారింది.
మమేకం అయిపోయారు. అవును,
నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండే మా ముఖ్యమంత్రి గారు మా ప్రాంతాలల్లో గల్లీలలో బస్తీలలో రావాలని నాకు ఒక కోరిక ఉండే.
అది తీరిపోయింది.
అయితే నాకన్నా ఎక్కువ ప్రజలకు కూడా ఉండే. అంటే జనరల్ ప్రజలు ఏమనుకుంటారు, క్యాండిడేట్ వస్తే చాలు గల్లీలో అనుకుంటారు. కానీ ముఖ్యమంత్రి గారినే మన గల్లీలో అంటే వస్తే అటు పాజిటివ్ వైబ్రేషన్.
తిప్పిన ఘనత మీదే ఇప్పుడు.
ఎందుకంటే జనరల్లీ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రాన్ని వెళ్ళే రాజు, మన గల్లీలోకి వస్తాడా అనేది ఉంటుంది కదా కామన్గా. కానీ అటు ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు మా స్లమ్స్లో చిన్న బండ్లో వచ్చినారో జనాలు స్వచ్ఛందంగా గ్రాండ్ రిసీవింగ్ welcome చేసినారు. అండ్ మోర్ ఓవర్ that ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే వాగ్దానం ఈ కాన్స్టిట్యున్సీని ఎన్ని కోట్లైనా పర్లే అభివృద్ధి డెవలప్ చేస్తామని చెప్పడం, సమస్యల్ని శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పడం జనాల్లో ఒక బలమైన నమ్మకం ఏర్పడ్డది. అటు అది ప్లస్ నన్ను అభ్యర్థిగా how far Naveen is capable అనేది కూడా చూస్తారు కదా. సో మా పిల్లోడు మా ఇంటి మనిషి అనేది మేము అర్ధరాత్రి పోయి NAVEEN YADAV దగ్గర పని తీసుకోవచ్చు, పని అడగవచ్చు అని, పని అడగవచ్చు అని ఇట్లా బలమైన నమ్మకాలు ఇవంతా కూడా ముఖ్యమంత్రి గారు రావడంతో పాజిటివ్ వైపు క్రియేట్ అయింది. రోజు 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 బలంగా కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలందరూ కూడా మంచి అభిప్రాయం వచ్చింది. రేపు నేను నాకు అనాలిసిస్ నా దాని ప్రకారం మాత్రం ఇది నా 2 ఎలక్షన్స్ నేను పర్సనల్గా కొట్లాడినా, 2 ఎలక్షన్స్ ఇతరుల కోసం పనిచేసిన, ఇది 5వ ఎలక్షన్ నేను చూద్దాం. సో నా అనాలిసిస్ ప్రకారము అన్ని ప్రాపర్గా ఈ 2 డేస్ కూడా జరిగితే 45,000 ప్లస్ మేము లీడ్తోనే మేము గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అన్నట్టు youth are very much interested.
అవును.
ఎందుకంటే నేను కొన్ని ఏరియాలలో పోతే అన్న నేను స్కూల్ అప్పటి నుండి చూస్తున్నా మిమ్మల్ని. అందులో ఒక కమిషనర్ కొడుకు కూడా, వాళ్ళ ఫాదర్ కమిషనరు, ఆ పిల్లోడు అన్న నేను స్కూల్ అప్పటి నుండి మిమ్మల్ని చూస్తున్నా అన్నాడు. ఇప్పుడు పెద్ద 24 years అయిపోయాడు.
అవును.
సో అట్లా స్కూల్ ఏజింగ్ ఉన్నటువంటి పిల్లలు ఒకప్పుడు నేను 2014లో పోటీ చేసినప్పుడు 7th class, నేను అప్పుడు 29,
అప్పుడు ఇంకా మీరు ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు. 29 అంటే అది అసలు నిజంగా గ్రేట్.
ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ. సో అప్పట్లో 7th, 6th, 8th, 9th, 10th class ఉన్న పిల్లలు ఇప్పుడు అంతా, అంటే నేను ఏడికి పోయినా కానీ వాళ్ళ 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 ఆ యంగ్ ఏజ్ 18 to 25 age పిల్లలందరూ కూడా చాలా పాజిటివ్గా అందరు మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం, చిన్నప్పటి నుండి చూస్తున్నాం ఎక్కడ పోయినా.
ఓట్లు వచ్చినాయి, అబ్జర్వేషన్ ఉంది. అవును.
సో యంగ్ టీమ్ అంతా కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు, ఉమెన్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. సో అన్ని వర్గ ప్రజలు, కులాలు, ఏమంటారు సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు, మా ఫ్యామిలీతో బాగా అటాచ్మెంట్ సినీ ఫీల్డ్కి. మా తమ్ముడు కూడా Chitrapuri housing society vice president. So unions, అన్ని వర్గాల వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు.
మొన్న ముఖ్యమంత్రి గారు సినీ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు అది మీరు ఎమ్మెల్యే అయితే నెరవేరుద్దని ఒక నమ్మకం కార్మికులు వచ్చింది. ఆ భరోసా మీరు కంటిన్యూ ఇవ్వగలుగుతారు?
తప్పకుండా తప్పకుండా. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన తర్వాత మాట మీద నిలబడే వ్యక్తి. సో కార్మికులకి ఒకటి ఏంటంటే మా ఫ్యామిలీతో బాగా 40-30 సంవత్సరాలతో నాకు సంబంధం మా ఫాదర్తో. మా తమ్ముడు కూడా చిత్రపురి హౌసింగ్ సొసైటీలో ఎలక్టెడ్ వైస్ ప్రెసిడెంట్. సో వాళ్ళకు ఒకటి ఏంటంటే మేమేదో కొత్త నాయకుడినో కొత్త వ్యక్తిగా వాళ్ళు అనుకోవట్లేదు. మన నవీన్ ఉన్నాడు, ప్లస్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినాడు, రేపు మనం నవీన్ ఎమ్మెల్యే గెలుచుకుంటే మన కుటుంబ సభ్యుల్లో మన కుటుంబంలో ఒక వ్యక్తి అయినట్టే అని కార్మికులు, సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఒక పాజిటివ్ ఉన్నారు.
పెద్ద ఆయన కాడ పోయి మాట్లాడుకోవచ్చు,
వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి నేను కృషి చేస్తాను. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారం మేము అందరం కట్టుబడి ఉంటాం.
Thank you అన్న, మీరు టైం ఇచ్చినందుకు. మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం.
ఓకే.